జగదేవపూర్ మండల పట్టణ ప్రమాణ స్వీకారం మండల పట్టణ వాళ్ళకి నా యొక్క అభినందనలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత అక్క గారికి, మరియు రాష్ట్ర గబ్బ సీనన్న గారికి, ఐత రత్నాకర్ అన్న గారికి, నాగేశ్ అన్న గారికి, హేమలత అక్క గారికి, పబ్బ మాధవి అక్క గారికి, నాగమణి రాణి అక్కకి, అందరికీ స్టేజ్ పైన కూర్చున్న ప్రతి ఒక్క పెద్దలకు నా యొక్క నమస్కారం. స్టేజ్ మీద వచ్చిన కూర్చున్న అందరికీ మహిళలకు అక్క ఇక్కడ మాకు ఆర్యవైశ్య సంఘంలో 50 లక్షలు వచ్చింది ప్రొసీడింగ్. 3 నెలల ముందు ఇక అయిపోతుంది, 6 నెలల ముందు అయిపోతుంది అని వచ్చింది. మేము ఇప్పుడు ఏంటంటే అటు వస్తే టీఆర్ఎస్ వస్తే మాకు వచ్చినామని ఆశ మా వాళ్ళకు, అది రాలే. మన కాంగ్రెస్ వచ్చింది. దానికి ఏ విధంగానన్నా మీరు ఏదంటే అది అక్కడికి వస్తే మేము తిరుగుతాం, చేస్తాం. మాకు ఏ విధంగానన్నా మాకు సహకారం అందియాలి మేడం. అదొక్కటి మాకు ఇక్కడ మాకు అది లేదు. ఏంటంటే అది ప్రొసీడింగా పండు గింజలు పండు అవునా భవన నిర్మాణం అంటే 6 నెలల ముందు అప్పుడే కదా, 6 నెలల ముందు ఎలక్షన్ 6 నెలల ముందే వచ్చింది. ఏ నెలలో 6 నెలలు అదొకటి చేయగలరని నా యొక్క మనవి. మళ్ళా మా జగదేవపూర్ మండలంలో కూడా మహిళలు కూడా మనం చెప్పాక అడగాలి, చేయకముందు అనొచ్చు కదా. జగదేవపూర్ మహిళా మండలి వాళ్ళు కూడా మంచి మంచి ప్రోగ్రాంలు చేస్తారు, ఇంకా మంచి కార్యక్రమాలు చేయగలరని ఈ కార్యక్రమాలు కూడా అక్కడి పిలిచి మనం ప్రోగ్రాం పాల్గొనాలని నా యొక్క మనవి. ఈ అవకాశం ధన్యవాదాలు.
చైర్మన్ సుజాత గారికి, ఇక్కడ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు, కోశాధికారులు, కార్యవర్గ కార్యదర్శులకు వీళ్ళందరికీ నా యొక్క శుభాభినందనలు.
ముందుగా వాసవి మాత గురించి మనం మాట్లాడుకోవాలి. నమస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపా, నమస్తే కౌమారతే నమో నమః. వాసవి, మీ అందరికీ వాసవి దేవి గురించి తెలుసు. ఆర్యవైశ్యుల కంటే మనకు వాసవి అమ్మవారి గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. పుష్పశ్రేష్ఠి కౌసంబి ఇద్దరి దంపతులకి పుత్రకామేష్టి యాగం చాలా రోజుల తర్వాత కలిగిన సంతానమే విరూపాక్ష వాసవాంబ. పెరుగుతున్న కొద్దీ దినదినాభివృద్ధి చెందుతూ యజ్ఞ గర్వంగా వాణిజ్య వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. అలాగే వాసవి అమ్మవారు అక్కడ నగరేశ్వర స్వామి అనే అతన్ని, అంటే శివుడు నగరేశ్వరుగా వెలిసిన దానికి ప్రేయర్ చేస్తూ ఉండేది. అయితే విష్ణువర్ధనుడు తనకి పరిణయం ఆడ వచ్చాడు. అప్పుడు పరిణయం చేసుకోవడం ఇష్టం లేక తన ఆత్మార్పణ చేసుకుంది. తనతో పాటు 714 గోత్రాలలో 102 గోత్రాల వారు ఆత్మార్పణ చేసుకోవడానికి సన్నిహితమైనారు. ఆ 102 గోత్రాల వారితో కలిసి ఉద్భవించిందే ఈ ఆర్యవైశ్య సమాజం. ఈ సమాజంలో ముందు నుంచి ఆర్యవైశ్యుల కోమటి అని ఎందుకు వచ్చిందంటే, వైశ్యులను అనేది కోమతి, గోమతి అలా అనేవాళ్ళు. కోమతి అంటే నగ్గకుండేటువంటి తెలివితేటలు గల వాళ్ళు మన కోమటి వాళ్ళని, గోమాత అంటే ఆవుని పూజించేవారు అని మనకు నానుడి. ఈ ఆవును ఎంత సౌమ్యమైనదో అంత సౌమ్యమైన వాళ్ళు మన కోమటి వాళ్ళు. అందుకే ఈ సౌమ్య స్వభావము వ్యాపార వాణిజ్య రంగాలలో అభివృద్ధి చెందే గుణం ఉంది కాబట్టే కోటి రూపాయలు ఇచ్చైనా సరే కోమటి వాళ్ళ స్నేహం చేయండి అని అనేవాళ్ళు. ఏది చేసినా కోమటి వాళ్ళతో సహాయం చేస్తూ వాళ్ళ అభివృద్ధి, వాళ్ళతో పాటు అభివృద్ధి చెందితే దాంట్లో లాభాలే కానీ నష్టాలు ఉండవు. అట్లే ఇప్పుడు మన వైశ్యులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతున్నారు. కొణిజేటి రోశయ్య గారు రాజకీయ పరంగా చూస్తే కొణిజేటి రోశయ్య గారు, గంప సత్యనారాయణ గారు, గ్రంథి ఫ్యామిలీ వాళ్ళు, జీవీకే వాళ్ళు, వీళ్ళంతా కూడా మన కోమటి వాళ్ళే. లాలా లజపతి రాయ్, జాతిపిత మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ కూడా మన వైశ్యులే. ఈ ఆర్యవైశ్యులు అవోపా అని, Aryavysya organisation for public activities అని, ఆర్యవైశ్య ఫెడరేషన్ అని, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అని, అన్నదానాలు ఇవన్నీ చాలా చేస్తూ ఉన్నారు. ఇక మీదట కూడా అన్ని రంగాలలో, వాణిజ్య వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెందాలని, ప్రతి ఊరికి ఈ ఆర్యవైశ్య సంఘాలు స్థాపిస్తూ అన్నిట్లలో ముందుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అట్లే ఇప్పుడు మనం చేస్తున్న ఈ ఆర్యవైశ్య, మన హైదరాబాద్లో కోటిలో వైశ్య హాస్టల్ ఉంది. మన వాళ్ళలో ఎవరైనా పూర్ వాళ్ళు ఉండి యూపీఎస్సి కానీ, ఎంసెట్ కానీ, నీట్ కానీ రాసే వాళ్ళకి అది అకామిడేషన్, విద్య, వైద్యం అన్ని అందిస్తూ ఉంది. అయితే ఇది ఇంతసేపు నేను ఆర్యవైశ్య అమ్మాయిగా మాట్లాడాను. ఇంకా నేను ఒకసారి డాక్టర్గా మాట్లాడదాం అనుకుంటాను. నేను మీకు కొంతమందికి తెలిసి ఉంటాను, తెలియకపోయి ఉంటాను. నా స్వస్థలం, నా అమ్మగారి ఊరు జగదేవ్పూర్. మా పెద్దిరారే మళ్ళీ నా లక్ష్మీ శ్రీనివాస నర్సింగ్ హోమ్ని గజ్వేల్లో స్థాపించాను. నా సంస్థ అభివృద్ధి చెందడానికి మన జగదేవ్పూర్ మండల అందరూ ఎంతో కోఆపరేట్ చేశారు. దానికి వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మన వైశ్యులు వాణిజ్య వ్యాపార రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నారు, కానీ మన ఆరోగ్యం గురించి కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నారు. సెడెంటరీ హ్యాబిట్ వల్ల, అంటే మనకు కిరాణా వర్తకం ఇవన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువ ఉంది. అంటే కూర్చొని వ్యాపారం చేయడం వల్ల, దానివల్ల మనకి ఏమైతుందంటే ఒబేసిటీ అనేది ప్రబల వ్యాధులు, బీపీ, షుగర్ అలాంటివి వస్తుంది. నేనేం చెప్తున్నానంటే అందరికీ మార్నింగ్ ఈవినింగ్ నడక వ్యాయామం అలవాటు చేసుకుని మనం ఫిట్ గా ఉంటూ అందరికీ ఫిట్నెస్ గురించి చెప్తాం. విషయం ఏంటంటే చివరిగా వైశ్యుడనని గర్వించు, వైశ్యుడిగా జీవించు.
రాష్ట్ర కార్యదర్శి గంప శ్రీనివాస్ గారు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఫౌండర్ రైత రత్నాకర్ గారు, ప్రస్తుత అధ్యక్షులు శ్రీ తణుకు ఆంజనేయులు గారు, ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్ గారు, ప్రస్తుత మహిళా అధ్యక్షురాలు పప్ప మాధవి గారు, అదేవిధంగా వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కోశాధికారి మాంకాల్ నవీన్, స్టేజ్ పైనటువంటి అతిరథ మహారథులు, రాష్ట్ర జిల్లా మండల నాయకులు, నా స్టేజ్ ముందున్నటువంటి నాయకులందరికీ కూడా జగదేవపూర్ ఆర్యవైశ్య పట్టణ మండల శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నన్ను ఏకగ్రీవంగా జగదేవపూర్ మండల శాఖ అధ్యక్షునిగా మీరందరూ కలిసి నూతనంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు కోరిన విధంగా మీ కొరకు, అంటే నేను మీ కొరకు ఏదైనా నా ప్రతి కార్యక్రమంలో మీకు ముందుండి ఏ సహాయ సహకారాలైనా అందించడానికి నేను ముందుంటానని, మహిళా విభాగం కానీ అన్ని విభాగాలను ముందు తీసుకుపోయి జిల్లా స్థాయిలో మన మండల సంఘాన్ని ముందు వరుసలో ఉంచడానికి కృషి చేస్తానని, అదేవిధంగా ఇక్కడ కొన్ని ఆర్యవైశ్య సంఘంలో కొన్ని కావాల్సినటువంటి మనకు ముఖ్యమైనటువంటి నాయకురాలైనటువంటి తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారు కల్వ సుజాత మేడం గారు ఉన్నారు కాబట్టి వాళ్ళ ముందు కొన్ని ప్రతిపాదనలు ఉంచడం జరుగుతుంది. వాటిలో ఒకటి ఏంటంటే మా యొక్క ధర్మశాల చాలా శిథిలావస్థలో ఉంది. దానికి అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ లో ఉన్నటువంటి FDC chairman వంటై ప్రతాప్ రెడ్డి గారు వైశ్య భవనానికి నిర్మాణానికి ఒక 50 లక్షల ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రొసీడింగ్ ను మాకు మళ్ళీ వచ్చే విధంగా మన మేడం గారు కృషి చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మా శ్మశాన వైశ్యుల యొక్క శ్మశాన వాటిక కూడా చాలా ఇబ్బంది ఉంది కాబట్టి దానికి కూడా సహకరించి దానికి కూడా ఏమైనా సహాయ సహకారం ప్రభుత్వ పరంగా అందజేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను.
మెల్లగా అంటారు, కొంచెం గట్టిగా అను. జై వాసవి. సంతోషం. ఒక 2 నిమిషాలు మీరు మౌనంగా మీ పేర్లు. జగదేవపూర్ మండల ఆర్యవైశ్య సంఘం మీ పదవిని అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాలను పాటిస్తూ
ఆదేశాలను పాటిస్తూ సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని జగదేవపూర్ మండల పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి కృషి చేస్తానని, ఆర్యవైశ్యుల ఐక్యతకు ఉన్నతికి కృషి చేస్తానని పెద్దల సమక్షంలో వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటానని జగదేవపూర్ మండల పట్టణ ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి
జై వాసవి మాత.